నమస్తే, welcome to Andhra Farmer YouTube channel. Tomato ధరల గురించి చెప్పేటప్పుడు ప్రతి ఏరియాలోనూ సరుకు ఎలా ఉంది, రాబోయే రోజుల్లో ఎలా వస్తుంది అని తెలుసుకొని వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క వీడియో ఇన్ఫర్మేషన్ అయితే జెన్యున్గా ఉంటుంది. ఇంకా tomato ధరలు డిసెంబర్ మొదటికి 1000 రూపాయల పైగా ధరలు పలుకుతాయని అయితే లాస్ట్ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఈ 1000 రూపాయల ధరలు అనేవి ఆల్రెడీ నిన్న మొన్ననే 1000 రూపాయల ధరలు అయితే పలికినాయి. మనం అనుకున్న దానికంటే ధరలు అయితే ముందుగానే 1000 రూపాయలు దాటాయి. 2-3 రోజుల నుంచి కనుక్కున్న ఇన్ఫర్మేషన్ బట్టి ధరలు అయితే ఇంకా పెరుగుతాయి. ఈ ధరలు అనేవి డిసెంబర్ 5వ తేదీ నుంచి 10వ తేదీ లోపు ఈ ధరలు అనేవి 1500 పైన అయితే ధరలు అయితే పెరుగుతాయి. ఈ ధరలు అనేవి పెరగడానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే, ఉత్తరాది రాష్ట్రాల్లో కాయలు అనేవి చాలా రాష్ట్రాల్లో ఇన్ని రోజులు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆ ఉత్తరాది రాష్ట్రాల్లో కాయలు అనేవి పూర్తిగా తగ్గినాయి. ఇప్పుడు వస్తున్నది ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో మాత్రమే సరుకు అనేది వస్తూ ఉంది. ఇప్పుడు వస్తూ ఉన్న ఉత్తరాది రాష్ట్రాల్లో సరుకు ఇంకా తగ్గుతుందే తప్ప సరుకు అయితే పెరిగే అవకాశం అయితే లేదు. ఈ ఉత్తరాది రాష్ట్రాల్లో వస్తున్నటువంటి సరుకు అయితే ఢిల్లీ, ముంబై, కోల్కతా మరియు ఇతర రాష్ట్రాలకైతే సరుకు ఎగుమతి అవుతూ ఉంది. ఈ ఉత్తరాది రాష్ట్రాల సరుకు ఉత్తరాది రాష్ట్రాలకు మాత్రమే ఎక్స్పోర్ట్ అనేది అవుతూ ఉంది. ఇంకా అలాగే ఇన్ని రోజులు మార్కెట్ తగ్గడానికి ముఖ్య కారణాలైన అనంతపురం ఏరియాల్లో చాలా వరకు సరుకు అనేది అయితే తగ్గిపోయింది. ఇన్ని రోజులు 80,000, లక్ష, లక్షకు పైన వస్తున్న సరుకు ఇప్పుడు 40,000కైతే సరుకు అనేది తగ్గింది. అలాగే ఇన్ని రోజులు వర్షాలు పడటం వల్ల చెట్లు దెబ్బతినడంతో చాలా వరకు తోటలు అయితే డ్యామేజ్ అయ్యాయి. అందువల్ల ప్రతి మార్కెట్లో సరుకు తగ్గడంతో ధరలు అనేవి పెరుగుతాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, అలాగే మన ఏరియాల్లో అనంతపురము, కోలారు, చింతామణి, మదనపల్లి, మొలకల చెరువు సరుకు అయితే చాలా వరకు తగ్గిపోయింది. ఈ సరుకు అనేది తగ్గి డిమాండ్ పెరగడంతో ధరలు అయితే వారం 10 రోజుల్లో ధరలు అయితే భారీగా పెరగడానికైతే అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మన ఛానల్లో ఏ రోగానికి ఏ మందు కొట్టాలి, ఎప్పుడు ఏం ఎరువు వదలాలి అనేది కూడా మన ఛానల్లో అయితే వస్తూ ఉంటుంది. ఈ వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.